కరుడుగట్టిన ఉగ్రవాది అల్ ఖైదా మాజీ చీఫ్ ఒసామా బిన్ లాడెన్ కు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కు పెద్ద తేడా లేదని అమెరికా రక్షణ శాఖ మాజీ అధికారి మైఖేల్ రూబిన్ వ్యాఖ్యానించారు. పాక్ ను ఉగ్రవాద ప్రేరేపిత దేశంగా, మునీర్ ను ఉగ్రవాదిగా ప్రకటించాలని అమెరికాను డిమాండ్ చేశారు. బిన్ లాడెన్ కథ ఎలా ముగిసిందో అసీం మునీర్ కథ కూడా అలానే ముగియాలని అన్నారు.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై జరిగిన భీకర ఉగ్రదాడి ఘటనను భారత్ సహా యావత్ ప్రపంచం తీవ్రంగా ఖండిస్తోంది. దీనిపై అమెరికా రక్షణ శాఖ మాజీ అధికారి కీలక వ్యాఖ్యలు చేశారు. కరుడుగట్టిన ఉగ్రవాది, అల్ఖైదా మాజీ chief Osama bin Laden, Pakistan army chief Asim మునీర్కు పెద్ద తేడా లేదని పెంటగాన్ మాజీ అధికారి మైకెల్ రూబిన్ వ్యాఖ్యానించారు. బిన్ లాడెన్ అప్పుడు కలుగులో దాక్కుంటే ఇప్పుడు మునీర్ ప్యాలెస్లో జీవిస్తున్నారని, ఇదొక్కటే వారి మధ్య తేడా అని అన్నారు.
You can put lipstick on a pig, but it's still a pig. You can pretend that Pakistan isn't a terror sponsor, but it remains a terror sponsor, no matter how much we try to normalize it. As for the timing, just as there was a terrorist attack when Bill Clinton went to India, so too does it seem that Pakistan wants to draw attention away from Vice President J D Vance's trip to India. The United States shouldn't let Pakistan get away with it, and we shouldn't pretend that this is some sort of spontaneous action. And simply put, the only reaction that the United States should take is a formal designation of Pakistan as a state sponsor of terror and a designation of Asif Munir as a terrorist. The only difference between Osama bin Laden and Asif Munir is Osama bin Laden lived in a cave and Asif Munir lives in a palace. But beyond that, the two are the same, and their end should also be the same.
మంగళవారం సాయంత్రం పహల్గాంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతమైన బైసరన్లో పేట్రేగిపోయిన ముష్కరులు పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ రెచ్చగొట్టే ప్రసంగం తర్వాతే ఈ దాడి జరగడంతో వేళ్లన్నీ ఆయన వైపే చూపిస్తున్నాయి. అసీం మునీర్కు భారత్పై తీవ్రమైన ద్వేషంతో ఉంటాడన్న పేరుంది. ఆయన ప్రకటనలు ఉగ్రదాడికి పురుగొల్పేలానే ఉంటాయి. ఇటీవల ఆయన ఓవర్సీస్ పాకిస్తాన్ కన్వెన్షన్లో మాట్లాడుతూ కశ్మీర్ గతంలోనూ పాక్కు జీవనాడిలా ఉండేదని, భవిష్యత్తులోనూ ఉంటుందని వ్యాఖ్యానించారు. కశ్మీర్ను పాక్ ఎప్పటికీ మర్చిపోలేదని, కశ్మీరీ సోదరుల పోరాటంలో వారిని ఒంటరిగా వదిలేయలేమని వ్యాఖ్యానించారు. ఆ తర్వాతే ఈ ఉగ్రదాడి చోటు చేసుకోవడం చర్చనీయాంశమైంది. రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామాలో సీఆర్పీఎఫ్ వాహనంపై దాడి జరిగినప్పుడు మునీర్ పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ అధిపతిగా ఉన్నారు. ఆ దాడి ఆయన కనుసన్నల్లోనే జరిగిందని చెబుతారు. ఇప్పుడు ఆయనే ఆర్మీ చీఫ్ కావడంతో భారత్ను లక్ష్యంగా చేసుకుని ఉగ్రమూకను ఉసుగొలుపుతున్నారనే ఆరోపణలున్నాయి.